మంచిదండి. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ బైబిల్ స్టడీలో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఈ ప్రాఫిటిక్ మెసేజెస్ మీ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. లాస్ట్ టైం అనేక విషయాలు నేను బోధిస్తున్నాను, మనం వింటున్నాము. మనకెంతో మన ఆత్మీయతకు, మన శారీరక జీవితానికి, కుటుంబ జీవితానికి మరి పలు విధాలుగా ఆశీర్వాదాన్ని మనం పొందుతున్నాం. అనేకులు వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగత జీవితంలో ఆ అభిషేకాన్ని, ఆ ప్రత్యక్షతను ఏవైతే చెప్పబడ్డాయో అవన్నీ వాటి యొక్క నెరవేర్పులు ఖచ్చితంగా మీ జీవితంలో చూస్తారు. మంచిది. మరి నా టాపిక్లో వెళ్తున్నాను. నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. రాసుకోవడానికి ప్రయత్నించండి. నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడవ వచనం చక్కగా స్పష్టంగా చదవడానికి ప్రయత్నించండి. నూట ఇరవై ఎనిమిది మూడవ వచనం. మీరు ఒకవేళ ఆలస్యమైందనుకోండి చదవ.
నీ లోగిట
ఓకే, చదవండి.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
ఆమేన్. Thank you అమ్మా. మంచిది. మనం కొన్ని దినాల నుంచి అప్పుడప్పుడు నేను పిల్లల కోసం వస్తున్నాను. నీ పిల్లలకు అధిక విశ్రాంతి, నీ పిల్లల్ని దేవుడు నీ పుట్టిన వాడిని ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు నీ పిల్లలు, మళ్ళా పిల్లల కొరకే వస్తున్నాను. అప్పుడు పిల్లల్ని టచ్ చేస్తున్నాను, మన ఫ్యామిలీని టచ్ చేస్తున్నాను ఫైనాన్షియల్గా, అలాగే హీలింగ్స్, అలాగే సాల్వేషన్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మరి వాక్యాన్ని ప్రభు మనకు బోధిస్తున్నాడు, అందిస్తున్నాడు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. ఒక కుటుంబం, ఒక చెట్టు చూడండి, ఆ చెట్టుకు పూత పూసి కాయ కాసినప్పుడే ఆ పెంచుకున్న వానికి కూడా, ఆ పెంచే వారికి కూడా ఆనందం, సంతోషం కలుగుతుంది. అలాగే ఫ్యామిలీ అంటే ఓన్లీ భార్య భర్తే కాదు, అంతటితో ఫ్యామిలీ అయిపోదు. ఓకే, అది ఫ్యామిలీయే, కానీ ఆ ఫ్యామిలీ ఎలాగుండాలంటే విరబూసేలాగా, ఫలించేలాగా, అంటే పిల్లలతో ఆ కుటుంబం కలకలలాగే లాడలాగా ఉండాల. అందుకే చూడండి, ఎవరైనా కుటుంబంలో ఆ పిల్లలు లేని ఒక ఆ కుటుంబం చాలా మూడు బారినట్టుగా, ఎన్ని ఉన్నా, ఎంత డబ్బు అయినా ఉండని, ఎన్ని కార్లైనా ఉండని, ఎంత ఆస్తి వారు సమకూర్చుకొని ఎంతైనా బ్యాలెన్స్ ఉండని, కానీ ఒక విచారం అని వెంటాడుతూ ఉంటుంది, ఒక దుఃఖం వెంటాడుతూ ఉంటుంది. ఎందుకు? పిల్లలు లేరు. ఏదన్నా చెప్పాలన్నా, ఎవరికైనా ఏదైనా చెప్పాలన్నా భర్త అన్న బయటికి పోవాలా, భార్య అన్న బయటికి పోవాలా. అదే పిల్లలు ఉన్నారనుకోండి, కొంచెం పెరగగానే ఆ పిల్లవాడికి బయటికి పోద్ది అంటాడు, లేదా పాపనైనా బయటికి పోయద్ది అంటారు. అంటే పిల్లలు చాలా ఆశీర్వాదం, అది చాలా దీవెనకు గుర్తు, ఆశీర్వాదానికి గుర్తు. అయితే నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండునంట. అంటే ఫలించని ద్రాక్షవల్లి ఉంటది, ఫలించు ద్రాక్షవల్లి ఉంటది. అంటే ప్రతి క్రైస్తవుడు లేదా ప్రతి విశ్వాసి యొక్క భార్య, ఆ కుటుంబం ఎలాగుండాలంటే, అంటే క్రీస్తుని నమ్ముకున్న ప్రతి వారి జీవితం ఎలాగుండాలంటే ఈ వచనం సరితూగాల, ఈ వచనం సరిపోవాల. అంటే నీ లోగిట నీ భార్య అంటే దేవుడు లోగిట ఇచ్చిన ఆ భార్య ఎలాగుంటుందని ప్రామిస్ చేస్తున్నాడంటే ఫలించు ద్రాక్షావళి వలె ఉండును. అంటే గొడ్డుతనము కానీ, పిల్లలు లేకపోవటము కానీ, లేకపోతే దాన్ని ఏమంటారంటే పిల్లలు లేకపోవటాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? బ్యారన్నెస్. అంటే పిల్లలు లేకపోవటం. చూడండి ఎంత విచారకరం. మనం మనకు మన అంటే మన సావాసంలో కొంతమందికి పిల్లలు లేరు. వారి కొరకు రోజు నిత్యం మొరపెడుతున్నాం, ప్రభా వారికి మంచి కుమార్తెని కుమారుణ్ణి నిత్యం అలాగ ప్రార్థన చేస్తున్నాం. అయితే నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలాగున్నారంటే ఒలీవ మొక్కల వలె నుందురు. ఒలీవ మొక్కకు చాలా గుర్తులున్నాయి, చాలా అర్థాలున్నాయి బైబిల్లో. మరి రాజులను అభిషేకించేటప్పుడు ఈ ఒలీవ నూనెను అనాయింటింగ్కి ఉపయోగించేవారు. మరి దీని యొక్క ఆ స్వస్థతకు కూడా ఉపయోగిస్తారు. కొంతమంది నిజంగా చా ఒక విధంగా చెప్పాలంటే ఆలివ్ ఆయిల్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. పెద్ద పెద్ద హయ్యర్ క్లాసెస్ వాళ్ళు ఆలివ్ ఆయిల్. మరి అది అనేక రకాలకు గుర్తు. మరి బైబిల్లో కనుక చూస్తే అది ఒక నిబంధన గుర్తు, పరిశుద్ధాత్మకు గుర్తు, బ్లెస్సింగ్కి గుర్తు. ఇంకొక విధంగా చెప్పాలంటే మరి రాజులను అభిషేకించినప్పుడు ఏ ఆయిల్ పడితే ఆయిల్ వేసేవారు కాదు. స్పెషల్లీ ఈ కాస్ట్లీ ఆయిల్ అనగా ఈ ఒలీవ నూనెని వాడేవారు. ప్రభు కూడా ప్రార్థన చేసినప్పుడు ఒలీవ కొండకు వెళ్ళి ప్రార్థించాడు. అంటే ఏదో ఒక స్పెసిఫిక్ అర్థం ఉంటేనే అక్కడ ప్రతిదీ కూడా సింబల్ కనబడుతుంది. అనగా నీ పిల్లల్ని ఎలాగా ఎదిగిస్తున్నాడు దేవుడు, నీ పిల్లలు ఎలాగుంటారంట? ఒలీవ మొక్కల వలె ఉందురు. చెప్పండి ఒక్కసారి ఆ మాట మీరు ఒప్పుకోండి, నా పిల్లలు ఒలీవ
నా
నా
మొక్కల వలె ఉందురు.
పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
చెప్పండి, ఈరోజు నీ పిల్లలు ఎలాగుంటారంటే ఇవి వాడబారిపోరు, లేకపోతే ఆ మధ్యకాలములో ముగిసిపోదు.
ఒలీవ మొక్కల వలె నుందురు.
నీ పిల్లలు ఎలాగుంటారంటే ఫర్ ఎవర్ ఫర్ ఎవర్. అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే ఎప్పుడు నీ భోజనపు బల్ల చుట్టూ, అంటే నీ చుట్టూనే ఉంటారంట. ఎలాగుంటారంట వాళ్ళు? ఒలీవ మొక్కల వలె ఉంటారంట.
ఒలీవ మొక్కల వలె.
ఈ రోజు ప్రతి వారు క్రీస్తును అంగీకరించి రక్షించబడి దేవుని ఆత్మను కలిగి కలిగిన వారి జీవితం, వారి కుటుంబం ఉట్టి కుటుంబమే కాదు, భార్య భర్తే కాదు, భార్య భర్తతో పాటు వారికి దేవుడు తన అంటే వారికి సంతానము కూడా కలగ చేస్తున్నాడు. ఒకవేళ సంతానం లేకుండా బాధపడుతున్న వారు ఎవరైనా ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మీ జీవితంలో మంచి సంతానము దేవుడిచ్చునుగాక, మరుసటి ఏట లోపట దేవుడు కార్యము చేయనుగాక. దాన్ని ఇప్పుడే ఒప్పుకుందాం. నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. అంటే నా పిల్లలు చెప్పాలా, చక్కగా చెప్పుకోవాలా, మీరు మీరే చెప్పుకోవాలా. నా పిల్లలు అంటే నా పిల్లలు ఎలాగుంటారు? ఒలీవ మొక్కల వలె ఉందురు. ఈరోజు నీ చిల్డ్రన్స్ యేసునామములో బ్లెస్ అవును గాక. లైక్ ఏ ఆలివ్ ప్లాంట్స్ అట. అంటే ఒలీవ మొక్కకు చాలా అర్థాలు ఉన్నాయి. అంటే అది నిరంతరం ఉంటుందని, అది చనిపోదని, అది ఎప్పుడు బ్రతికే ఉంటుందని, అది పచ్చగా ఉంటుందని మనం అనేక సార్లు విన్నాం. దీన్ని అనేక సార్లు కూడా నేను బోధించాను. ఓకే, ఇంక కొంచెం అంటే మరలా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇర్మియా గ్రంథం పదకొండు పదహారు. ఇర్మియా గ్రంథం పదకొండు పదహారు. స్పీడప్ గా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇర్మియా గ్రంథము పదకొండో అధ్యాయం పదహారు వచనం.
అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను.
ఆమేన్.
గొప్ప తుఫాను ధ్వనితో దాని మీద మంట పెట్టగా దాని కొమ్మలు విరిగిపోవుచున్నవి.
ఆ చూడండి, అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టినంట.
ఒలీవ
ఎంత చక్కటి మాట. అంటే మన పిల్లలు ఎలాగుండాలంటే చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టు అంట.
ఒలీవ.
అంటే ఇప్పుడు పచ్చగా ఉన్న చెట్టు ఎండిపోలేదని అర్థం. అంటే అది ఫలిస్తుంది. అంటే చక్కని ఫలము గల, ఫలము లేకపోతే ఏంటి? ఫలము లేని చెట్టును మనం ఏం చేస్తాం? కొద్ది కాలం చూసి ఇరిచేస్తాం, నరికేస్తాం, తొలగించేస్తాం, ఆ ప్లేస్లో మరొకటి పెట్టుకుంటాం. అలా కాదంట, అది చక్కని, అంటే మన పిల్లల గురించి మాట్లాడుతున్నారు, మన కొరకు కూడా మాట్లాడుతున్నాడు, మనము మన పిల్లలు. అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టు అని యెహోవా నీకు పేరు పెట్టనంట. ఎన్నో ట్రీస్ ఉన్నాయి, ఈ ట్రీస్ని ఎందుకు మాట్లాడుతున్నాడు? దీంట్లో ఏదో ఉంది అని అర్థం, దానికి ఒక మీనింగ్ ఉందని అర్థం. ఇక్కడ చూస్తే మరి అందుకే రాజులకు ఈ యొక్క నూనెను ఉపయోగిస్తారు, స్వస్థతకు, కవెనెంట్కి, హోలీ స్పిరిట్కి గుర్తు, బ్లెస్సింగ్కి గుర్తు. ఈ ఉదయకాల సమయంలో అంటే ఒలీవ చెట్టని ఇప్పుడు దేవుడు పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెడతాడంట. అంటే నీకు నీ పిల్లలకి ఏం పేరుంది?
ఎటువంటి పేరు? చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టుని యెహోవా మనకు మన పిల్లలకు పేరు పెట్టునంట.
ఒలీవ చెట్టు.
అంటే ఎప్పుడు ఫర్ ఎవర్ చిల్డ్రన్స్ బ్లెస్ అవుతారు. హీలింగ్, రెస్టరేషన్ అంటే హీలింగ్ ఉంటది ఎప్పుడు. వారి మీద దేవుని దయా కరుణ కటాక్షములు ఉంటాయి. దేనికి కలవరం చెందాల్సిన అవసరం లేదు. నీ పిల్లల గురించి, నీ కొరకు, నీ ఫ్యామిలీ గురించి దేని కొరకు మనం చింతించాల్సిన అవసరం లేదు. ఫలము కలిగిన చక్కని ఫలము కలిగినంట. చక్కని ఫలాలు ఉంటాయి, చక్కని ఫలము కాని ఫలాలు కూడా ఉంటాయి తెలుసా. మీరు ఎప్పుడైనా చూడండి, ఒక టమాటా చూడండి, ఒక యాపిల్ చూడండి, పైకి చక్కగా ఉంటది. కొన్ని కొన్ని పండ్లు చూస్తే మేడి పండు చూడ మేలిమయమై ఉండును, పొట్ట వీపు చూడ పురుగులు ఉండు. అంటే కొన్ని కొంత కొంతమంది ఎలా ఉంటాయి, చూడ్డానికి చక్కగా ఉంటారు. అలా కాదంట, మీ పిల్లలు క్రీస్తులు ఎలా ఉంటారంట, చక్కగా ఉంటారంట. అంటే చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టు అని పేరు నీకు పెడతాడంట. నీకే కాదు, నీ పిల్లలకు కూడా అదే పేరు పెడతాడు. నీ పేరు నీ పిల్లలకు అంటే ఏమని పేరు? ఇప్పుడు మీరే చెప్పాలా, ఏమని పేరు? చక్కని అనండి అందరి ఫలము గల పచ్చని
చక్కని ఫలము గల
ఫలము గల పచ్చని ఒలీవ
ఒలీవ చెట్టు. నీ పిల్లల్ని చూడగానే ఈ పేరు పెట్టి పిల్లల, చక్కని ఫలము గల ఫలమిచ్చు ఆ పచ్చని ఒలీవ చెట్టు
ఫలము గల పచ్చని ఒలీవ చెట్టుని.
ఒలీవ.
నీవు అనాలా. అనగానే వాళ్ళు గ్రోత్ స్టార్ట్ అవుతుంది, బ్లెస్సింగ్ ఆ విరబూస్తుంది.
ఆమేన్. ఆమేన్.
అంటే నీ పిల్లల మీద నువ్వు ప్రవచనాన్ని విడుదల చేస్తున్నావు.
ఆమేన్.
అంటే నేను ఎందుకు ఇటు మాట్లాడుతున్నా, పిల్లల మీద పిల్లల మీద మాట్లాడి ఇప్పుడు ఏం చేస్తున్నాను, మీరు వింటున్న మీకు, నాకు, నా కుటుంబానికి ప్రవచన వాగ్దానం విడుదల చేస్తున్నా. ఈ లైవ్ వింటున్న మీ వినికిళ్ళు మీ పిల్లలు అలాగుందురుగాక. చూద్దామా, రోమన్స్
ఆమేన్.
ఆమేన్.
చాప్టర్ పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి ఒలీవ చెట్టు నుండి కోయబడిన స్వాభావిక విరుద్ధముగా మంచి ఒలీవ చెట్టని అంటుకట్టబడిన ఎడల స్వాభావికమైన కొమ్మలగు వారు మరీ నిశ్చయముగా తమ సొంత ఒలీవ చెట్టని అంటుకట్టబడరా?
ఓకే, ఇక్కడ చూస్తే ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి ఒలీవ చెట్టు నుండి కోయబడి. అంటే మనము ఏ స్వాభావికమైన గుణాన్ని కలిగి ఉన్నాం? అడవి ఒలీవ చెట్టు అంట. అడవి ఒలీవ చెట్టు ఉంది, మంచి ఒలీవ చెట్టు ఉంది. చూడండి, మంచి మంచి టమాటా ఉంటది, ఆ పాడైన టమాటా ఉంటది. అంటే కొన్ని కొన్ని చెట్లు చూడండి రెండు రకాలుగా ఉంటాయి. అరే ఇది అడవి చెట్టురా, ఇది అడవి ఆకురా. సేమ్ తోటకూర మామూలుగా ఉంటుంది, ఇంకొక ఇంకొక అడవి ఆకు తోటకూర వేరే ఉంటది. అంటే ప్రతిది కూడా అడవిది వేరే ఉంటది, అది పాడైపోయేది వేరే ఉంటది, సేమ్ డూప్లికేట్ గా ఉంటది. అంటే ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి ఒలీవ చెట్టు నుండి కోయబడి, అంటే దాని నుంచి మనం ఏమైపోయామంట? వేరు చేయబడ్డామట, కోయబడ్డామట. స్వభావ విరుద్ధంగా ఉన్న మంచి ఒలీవ చెట్టున అంటు కట్టబడిన ఎడల, అంటే మంచి ఒలీవ చెట్టుకి ఇప్పుడు ఏమవుతున్నా మనము? మన జీవితం అంటే క్రీస్తుకు, యేసు ప్రభుకు ఏమవుతున్నాము? అంటు కట్టబడుతున్నామంట.
అంటుకట్టుబడి.
చెప్పండి, నేను, నా కుటుంబం, నా పిల్లలు క్రీస్తు యేసు వారికి అంటు కట్టబడుతున్నాము. అంటు కట్టబడిన ఎడల అంటే మంచి ఒలివ చెట్టు ఎవరు?
నేను, మేము, నా పిల్లలు.
అడవి ఒలివ చెట్టు ఎవరు? అపవాది, సాతాను, లేదా అన్యజనుడు. ఇక్కడ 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 చెప్పాలంటే అన్యజనుడిగా ఉంటున్నా మనం ఇప్పుడు ఏమైపోయినామంట? ఇప్పుడు ఏమయ్యామంట? స్వాభావిక విరుద్ధంగా, అంటే మంచిది కానటువంటి మనము ఆ మంచి చెట్టుకి ఏమైపోతున్నాము? అంటు కట్టబడిన ఎడల స్వాభావికమైన కొమ్మలగు వారు మరి నిశ్చయముగా తన సొంత ఒలీవ చెట్టున అంటు కట్టబడదురు కదా. అంటే మనల్ని అంటుకుంటే, అంటు పెట్టుకొని మనల్ని ఫలింపచేసి దీవించడానికి దేవుడు కోరుకుంటే వారు ఫలించరా? వాళ్ళు అంటు కట్టబడరా? అంటే వాళ్ళ జీవితాలు అంటు కట్టబడవా అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే ఈ ఉదయకాల సమయంలో మంచి ఒలీవ చెట్టును ఇప్పుడు ఏమైపోయా మనం? మంచి ద్రాక్షావల్లి అయిన యేసుక్రీస్తులో నీవు నీ కుటుంబం అంటు కట్టబడి ఉన్నది కనుక తప్పక పచ్చని ఒలీవ చెట్టు వలె నీవు ఉంటావు, ఫలిస్తావు, దీవించబడతావు, నీ పిల్లలు ఎదుగుతారు. ఓకే, కీర్తన గ్రంథం నలభై తొమ్మిది ఇరవై రెండు.
ఇరవై రెండులో
నలభై తొమ్మిది నలభై తొమ్మిది ఓకే ఓకే రైట్ ఓకే చూద్దాం సరే.
ఇరవై తొమ్మిది.
జెనసిస్ చాప్టర్ ఆది కాండం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనం. ఆది కాండం ఎనిమిదో అధ్యాయం పదకొండు.
సాయంకా సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవాహుకు తెలిసెను.
మొదట ఒక పావురాన్ని ఒక కాకిని పంపటం, అది వెళ్ళిపోవటం మనం చాలాసార్లు విన్నాం. అది అది చనిపోయిన చచ్చిపోయిన వాటి మీద ఉరాలి, అది అక్కడే తిని అక్కడే ఉన్నట్టుగా చూస్తున్నాం. మళ్ళా పావురా, నల్ల పావురాన్ని వదిలిపెట్టాడు. మొదటగా వెళ్ళింది, దానికి స్థలం లేదు, కాలు పెట్టడానికి మరి ఆ మోపడానికి కూడా ఆ స్థలం లేదు. మరలా తిరిగి వచ్చేసింది గూటికి, అంటే యజమానుడి దగ్గరకు వచ్చేసింది, అంటే నోవాహు దగ్గరకు వచ్చేసింది. మళ్ళా పంపించడం, ఇలా కొన్నిసార్లు జరిగింది.
అది అదొక రోజున వెళ్ళి రెండోసారి వెళ్ళినప్పుడు సాయంకాలంలో అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలివ చెట్టు అంట. అంటే మొత్తం భూమి అంతా ఎండిపోయింది, అక్కడ చెట్టు అన్ని చనిపోయినాయి. ఈ చెట్టు చనిపోయిందా చూడండి, అన్ని ఎండిపోయినాయి, పాడైపోయినాయి, కుళ్ళిపోయినాయి, పశువులు జంతువులు అన్ని మునిగిపోయినాయి. కానీ ఆఖరికి ఏది కనబడదంట? ఈ పావురానికి ఏది కన త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెనంట.
ఒలీవ ఒలీవ చెట్టు.
కనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవాహుకు తెలిసెను. అమ్మ అర్థమవుతుందా తల్లి? అంటే ఇప్పుడు ఇప్పుడు దేని బట్టి గ్రహించాలంటే ఈ త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెనంట. ఎవరి నోట? ఎవరి నోట? ఆ పావురం యొక్క నోట. ఆ నల్ల పావురం యొక్క నోట ఏముందంట? త్రుంచబడిన ఒలీవ చెట్టు. అమ్మ అర్థమవుతుందా? మన నోట ఏముండాలా? మన నోట మన నోట దేవుని వాక్యం ఉండాలా, దేవుని అభిషేకం ఉండాలా, దేవుని ఆత్మ ఉండాలా.
దేవుని మాటలు ఉండాలి.
అలాగే ఇది త్రుంచబడిన ఒలీవ చెట్టు చూసినప్పుడు అతనికి అర్థమైంది. ఏమర్థమైంది? భూమి మీద నుండి నీళ్లు తగ్గిపోయినని నోవాహు తెలుసుకున్నాడంట. చూద్దామా దేవుని యొక్క వాక్యంలో చూద్దామండి, కొంచెం ముందుకెళ్దామా? ఆ హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయము, హోషేయ హోషేయ పద్నాలుగు ఆరు ఏడు, హోషేయ పద్నాలుగు ఆరు ఏడు, పద్నాలుగో అధ్యాయం చెప్పండి. నా పిల్లలు అననమ్మ, నా పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు.
నా పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
వన్స్ అగైన్ మరొకసారి చెప్పండి అమ్మా, నా పిల్లలు
నా పిల్లలు
ఒలీవ మొక్కల వలె ఉందురు.
వలె నుందురు.
అవును, ఈరోజు ప్రవచనం చెప్తున్నా, మీ పిల్లలంతా ఒలీవ మొక్కల వలె ఉందురు.
ఒలీవ మొక్కల.
ఇంతకుముందు చెప్పా, నీ పిల్లలకు అధిక విశ్రాంతి, నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తా, అదొక మెసేజ్ దేవుడు మాట్లాడు.
ఆమేన్.
ఇప్పుడు మాట్లాడుతున్న మళ్ళా పిల్లల కోసం ఏమని ఏమని చెబుతున్నాడు? నీ పిల్లలంట ఒలీవ మొక్కల వలె ఉందురు.
పచ్చని ఒలీవ.
పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం హోషేయ.
ఆమేన్. అతని కొ- అతని కొమ్ములు విశాలముగా అతని కొమ్మలు విశాలముగా పెరుగును.
అతని కొమ్మలు విశాలముగా పెరుగును.
ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును.
ఆమేన్. ఎంత సౌందర్యం అంట, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యం అంట. అంటే ఆ చెట్లలో ఇదేంటిదంట? సౌందర్యమైన చెట్టు అంట. అంటే దాన్ని పోలుస్తున్నాడు, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యం నీ పిల్లలకు ఉండునుగాక. అర్థమవుతుందా అండి? అంటే ఒలీవ చెట్టునకు ఏముందంట? ఒలీవ చెట్టును దేనికి ఉపయోగిస్తున్నారు? ఆయిల్ని. ఒలీవ చెట్టు యొక్క ఆకులను లేదా స్వస్థతకు, ఆ నూనె అభిషేకానికి. ఈ విధంగా గాడ్స్ యొక్క కవెనెంట్, పరిశుద్ధాత్మకు గుర్తు, బ్లెస్సింగ్ కి గుర్తు, అనేక రకాలకు గుర్తుగా ఉన్న ఈ యొక్క ఈ చెట్టును గురించి మాట్లాడి ఒలీవ చెట్టును కలిగిన సౌందర్యం అతనికి కలుగును.
లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. నీ పిల్లలు ఆత్మీయతలో సౌందర్యముగా ఉందురుగాక. అదర్థం.
ఆమేన్.
ఫిజికల్ సౌందర్యానికి సౌందర్యం, ఈ సౌందర్యం ఏంటిది? సౌందర్యం వ్యర్థం అంటే లోకపరమైన సౌందర్యం గురించి నేను మాట్లాడతలేను. స్పిరిచువల్ అంటే ఆత్మీయకంగా ఎలాగుండాలా మన పిల్లలు సౌందర్యవంతులుగా ఉండాలా. అనగా ఆత్మీయతలు అనగా మనం ప్రార్థనా జీవితంలో, విశ్వాసములో, దేవుని నమ్ముకోవటంలో. మొన్నటి దినాన ఒక ఒక సిస్టర్ గారి యొక్క సాక్ష్యాన్ని చూశాను, చాలా బాధాకరం. మరి షారోను రోజా అని ఒక పాట పాడుతున్న ఒక సిస్టర్ యొక్క సాక్ష్యాన్ని చూశాను. రీసెంట్ గా వన్ మంత్ బ్యాక్ అంట తన భర్త చనిపోయి ఎంతో వేదనలో ఉందామా, బాధలో ఉంది. పదమూడు సంవత్సరాలు ఇద్దరు కూడా కలిసి పనిచేశారంట, పరిచర్య చేశారు, చక్కగా వర్షిప్ చేస్తున్నారు. అసలు ఎంత మంచి ఆరాధన అంటే అద్భుతమైన ఆరాధన చేస్తున్నారు. ఇద్దరు చక్కగా పాడటము, ఆరాధన చేయటం, మంచి బలమైన సేవ. సడన్ గా హార్ట్ అటాక్ ద్వారా భర్త చనిపోయాడు. ఆ సిస్టర్ చక్కగా ఎంత మెలోడియస్ గా పాడుతుందో, అద్భుతంగా పాడుతుంది. కానీ ఏ ఫియర్ లేదు. మళ్ళా సేమ్ వన్ మంత్ కాగానే మళ్ళా లేచింది, ఆరాధన చేస్తుంది. అదే వేరే వాళ్ళైతే కుంగిపోయి విచారపడి దేవుడు లేడు, ఏమి లేడు, అసలు దేవుడొద్దు నాకు, ఏమొద్దు నాకు, రకరకాలుగా చేస్తారు. కానీ ఈ స్త్రీ ఇంకా ఆత్మీయతలో సౌందర్యాన్ని పెంచుకుంటుంది. లెబానోనుకున్నంత సువాసన అతనికి కలిగి అతనికి అతనికి ఉండునంట. అంటే ఒలీవ చెట్టున కలిగినంత సౌందర్యం, స్ట్రాంగ్ గా ఉందామా. ఆ ఫెయిత్ బిల్డ్ అయింది, ఇంకా స్ట్రాంగ్ అయింది. కొద్ది కాలం, కొంతసేపు, నెల కూడా కాలే, నెల తర్వాత మళ్ళా సేమ్ మళ్ళా స్టేజ్ మీదకి వచ్చి అదే ఆరాధన, అదే కన్నీటితో ఆరాధన, ఇంకా మెలోడియస్ అయిపోయింది. అవును, అలాగా మన జీవితాలు ఆత్మీయతలో స్ట్రెంగ్త్ అవ్వాలా. రీకన్సలేషన్ అనగా సఖ్యత, స్ట్రెంగ్త్ అంట ఇంగ్లీష్ లో ఉంది. పీస్ కి గుర్తు. ఈ యొక్క ఈ యొక్క ఒలివా ట్రీకి పీస్ అంటే సమాధానానికి గుర్తు. రీకన్సలేషన్ గాడ్స్ యొక్క కవెనెంట్ కి గుర్తు, హోలీ స్పిరిట్ కి గుర్తు, బ్లెస్సింగ్ కి గుర్తు. ఫెయిత్ఫుల్ లైఫ్ అంటే నమ్మకత్వమైన జీవితానికి గుర్తు. రాజులను అభిషేకించడానికి నూనె ఉపయోగిస్తారు. ఇక్కడ అంటున్నాడు ఆ ఆరో వచనం ఇంకా ఏడో వచనం కూడా చూడండి. అతని నీడ యందు నివసించువారు మరలి వత్తురు, ధాన్యం వలె వారు తిరిగి మొలుతురంట. Praise the lord. చెప్పండి, నా బిడ్డలు తిరిగి మొలుతురనండి.
నా బిడ్డలు తిరిగి మొలుతురు.
తిరిగి మొలుతురు. ధాన్యం వలె విత్తనాలు వేస్తే ఏమైతే ధాన్యాలు మళ్ళా తిరిగి మొలుస్తాయి.
తిరిగి.
విత్తనాలు వేయగానే మొలుస్తాయి. అట్లాగే తిరిగి మొలుతురంట. ద్రాక్ష చెట్టు వలె వికసింతురంట. అవును, అలా వికసించుదురుగాక, మొలుతురుగాక, మరలి వత్తురుగాక. లెబానోను ద్రాక్షరసము వాసన వరి వారు పరిమళింతురంట. What a blessing. పిల్లల కొరకు మాట్లాడుతున్నాడు. పిల్లలు ఇలా నీ కొరకు కూడా మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? అతని నీడయందు, దేవుని నీడయందు నివసించువారు మరలి వత్తురు, ధాన్యం వలె ధాన్యం వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురంట. యేసునామములోని పిల్లలు మొలుచుదురుగాక, వికసించుదురుగాక.
ఆమేన్.
లెబానోను ద్రాక్ష రసము స్వవాసన వలె వారి వాసన దేవుని యొక్క ఆత్మ ద్వారా పరిమళించునుగాక.
ఆమేన్.
Praise the lord. చెప్పండి, ఒక్కసారి చెప్పండి అమ్మా. నా పిల్లల సువాసన లెబానోను
నా పిల్లల
నా పిల్లల సువాసన.
ద్రాక్షరసము, లెబానోను ద్రాక్షరసము వాసన వలె వారు పరిమళింతురుగాక. అంటే వారి స్టడీ బ్లెస్ అవుతుంది, వారి హెల్త్ మంచిగా ఉంటది, దీర్ఘాయుషు కలిగి ఉంటది, ప్రొటెక్షన్ కలిగి ఉంటది, మంచి లైఫ్ కలిగి ఉంటది.
ఆమేన్.
యేసు వచ్చే లోపట మరలి దేవుని దగ్గరకు వస్తారంట, తిరిగి మొలుస్తారంట, ద్రాక్ష చెట్టు వలె వికసిస్తారంట. నీ పిల్లలు ఈ రోజు నుంచి వికసింతురుగాక. చెప్పండమ్మా, నా పిల్లలు ద్రాక్ష చెట్టు వలె వికసింతురుగాకనండి.
నా పిల్లలు ద్రాక్ష చెట్టు వలె వికసించుదురుగాక.
ద్రాక్ష చెట్ల వలె
అందరు చక్కగా చెప్పాలా, స్ట్రాంగ్ గా చెప్పాలా, స్లోగా మంచి స్ట్రాంగ్ గా చెప్పండి.
నా పిల్ల
లేదా నేను కొద్దిసేపు ఆపేస్తాను, నేను కొంచెం మధ్యలో ఆపేస్తాను.
నా పిల్లలు ద్రాక్ష చెట్ల వలె వికసించుదురుగాక.
నా
ఎలాగంటే ద్రాక్ష చెట్టు వలె వికసిస్తారంట. లెబానోను ద్రాక్ష రసం వాసన వలె వారు పరిమళింతురు. పరిమళ వాసన, సువాసన, సౌందర్యం. Praise the lord. ఎంత అద్భుతమైన మాటలండి. ఒలీవ చెట్టున కలిగినంత సౌందర్యం అతనికి కలుగునంట, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండునంట. అంటే నీ చిల్డ్రన్స్ బ్లెస్ అవుతారు.
ఆమేన్.
చూద్దామా దేవునికి వాక్యాలు. కీర్తన నూట నలభై రెండు, నూట నలభై నాలుగు, సారీ నూట నలభై నాలుగు పన్నెండు. నీ కుటుంబము, నీ పిల్లలు అందరూ, not for children, children's తో పాటు మనం, మనకు చెప్పినప్పుడు చిల్డ్రన్, చిల్డ్రన్ తో పాటు మనం, టోటల్ ఫ్యామిలీ. నీ బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉందురంట.